Hi friends, welcome to our channel Chinnu Cheyaan 1510. ఈరోజు అయితే మేము Chinnu స్కూల్ దగ్గరికి వచ్చాము. ఎందుకోసం అంటే Chinnu school fee pay చేసేసి సారు వాళ్ళతో మాట్లాడదామని వచ్చాము. ఈరోజే లాస్ట్ డే అనమాట చిన్నుకి స్కూలు. ఎందుకంటే నెక్స్ట్ డేనే మేము చండీగఢ్ వెళ్తున్నాము. ఇది మేము చండీగఢ్ వచ్చే ముందు రోజు తీసిన వీడియో అనమాట. డ్రాఫ్ట్స్లో ఉండిపోయింది, అందుకే లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను. చిన్నును వాళ్ళ మేడం పిలుస్తుంటే వెళ్ళట్లేదు, ఎక్కడ మేడం చిన్నును అక్కడే ఉంచేసుకుంటుందో అనేసి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, 1 వీక్ బ్యాక్ నుంచి నేను చిన్నుని స్కూల్కి పంపించటం లేదు. ఈరోజు ఇంటి దగ్గరే ఉండమంటే లేదు, మా friends కలుస్తాను అని వచ్చాడు. వాళ్ళ friends కోసం అనేసి చాక్లెట్స్, ఫ్రూటీ తీసుకొచ్చాడు. Chinnu వాళ్ళ మేడము చిన్నుని చాలా మిస్ అవుతుందంట, అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడిపియండి అని కూడా చెప్పింది. Thank you very much Rihana madam for your support. తర్వాత ఇక్కడ పిల్లలందరికీ చాక్లెట్స్ పంచేసేసి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. సార్ వాళ్ళతో మాట్లాడేసి ఫీ పే చేసి బయటకు వచ్చేసి బేబీ వాళ్ళ క్లాస్ రూమ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ సార్ ఉన్నాడు కదా, ఆ సార్తో మాట్లాడేసి కొద్దిసేపు తర్వాత ఇంటికి రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి.
నీళ్ళు ఉన్నాయి. హాయ్ హాయ్ రా, ఏం చేస్తున్నావు?
మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా అమ్మ వాళ్ళకి తెలియదు అనమాట మేము వస్తున్నట్టు. తెలియకుండా వచ్చి అమ్మ వాళ్ళను సర్ప్రైజ్ చేశాము. మమ్మల్ని చూసి వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం ఇప్పుడు.
తిన్నావు.
నిన్న జరిగింది రా.
చూడు, వాడు చూడు.
అంటే మేలేడు అంత.
రాలే రాలే, చిన్న రాలే.
పడి తలుపుల దగ్గరికి వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టు.
వద్దులే Chinnu, బాయ్ చెప్పు.
కూర్చో కూర్చో, అడద్దురా.
బాయ్ చెప్పు వాళ్ళకు, నోట్స్ చెప్పు.
ఫైనల్గా అందరికీ బాయ్ చెప్పేసి రిటర్న్ ఇంటికి స్టార్ట్ అవుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.